నమస్తే, welcome to C M today. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. amaravathi ప్రాంత ప్రజలంత అదృష్టవంతులు ఇంకొకరు లేనే లేరేమో. amaravathi చుట్టుపక్కల భూములున్న వాళ్ళు నిజంగా నక్కతోక దొక్కినట్టే. ఏంటి ఇప్పుడు కొత్తగా చెప్పేదేంటి? ఆల్రెడీ amaravathi రాజధాని అన్నప్పుడే వాళ్ళు అదృష్టవంతులు కదా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చి పడినటువంటి అదృష్టం ఏంటి అంటే ఒక కేవలం amaravathi రాజధానితో పాటు మరో అదృష్టం కూడా amaravathi ప్రజలను వరించబోతుంది. ముఖ్యంగా amaravathi చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరికైతే భూములున్నాయో వాళ్ళకి అదృష్టం అలా తన్నుకుంటూ వచ్చేసిందన్నమాట. ఇంతకీ ఏంటా అదృష్టం అంటే, amaravati outer ring road నిర్మాణానికి వేగంగా అడుగులు పడుతున్నాయి. జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ అధికారులు ఫైనల్ అలైన్మెంట్, డిపిఆర్, భూసేకరణపై ఫోకస్ పెట్టారు. ఇదే సంవత్సరంలో ఈ ప్రాజెక్టును ప్రారంభించాలని ప్లాన్స్ వేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ ప్రాజెక్టు కోసం అడుగులు పడినా రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారటంతో ఆగిపోయింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు సీఎం అయ్యాక మళ్లీ ఈ ప్రాజెక్టుకి ఊపిరిపోశారు. కేంద్రం నుంచి ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్టుకి ఆమోదం లభించేలా చేశారు. దీంతో ఎన్హెచ్ఏఐ అధికారులు రంగంలోకి దిగారు. భూసేకరణ కోసం అధికారులను నామినేట్ చేయాలని కోరుతూ ఇటీవల ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, గుంటూరు, పల్నాడు జిల్లాల కలెక్టర్లకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అధికారులు లేఖలు రాశారు. ఈ ప్రాజెక్టును రెండు భాగాలుగా విభజించి అభివృద్ధి చేయనున్నారు. తూర్పు భాగం డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇక పశ్చిమ భాగం నూట పదకొండు కిలోమీటర్లు ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ప్రాజెక్టు మొత్తం పొడవు నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు ఉండనుంది. ఆరు లేన్లుగా ఓఆర్ఆర్ ని నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టులో నూట యాభై మీటర్ల ఆర్ఓడబ్ల్యూ, మూడు సొరంగాలు, తొమ్మిది ఇంటర్చేంజ్లు, కృష్ణానదిపై రెండు వంతెనలు ఉండనున్నాయని తెలుస్తోంది. ఇది అన్ని ప్రధాన ఎక్స్ప్రెస్ వేలు, జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు మచిలీపట్నం ఓడరేవుకి లింక్ కానుంది. రెండు వేల పద్దెనిమిది అంచనా ప్రకారం ఈ ప్రాజెక్ట్ పదిహేడు వేల ఏడు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలుగా ఉండేది. భూసేకరణకు నాలుగు వేల నూట తొంభై ఎనిమిది కోట్లు అవసరం అవుతుందని అంచనా వేశారు. కానీ ఇప్పుడు వ్యయం పెరిగే అవకాశం ఉంది. మొత్తం దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చవుతుందని ఎన్హెచ్ఏఐ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ప్రాజెక్టు కోసం భూసేకరణతో సహా మొత్తం ఖర్చు భరించేందుకు కేంద్రం కూడా ఓకే చెప్పేసింది. దీంతో ప్రాజెక్టు వేగంగా పూర్తయ్యేందుకు అవకాశం ఉంది. amaravathi ప్రాంతంలో ఇరవై రెండు మండలాలు, ఎనభై ఏడు గ్రామాల మీదుగా ఓఆర్ఆర్ నిర్మాణం కానుందని తెలుస్తోంది. దీంతో ఆయా గ్రామాల్లో భూములకి ధరలు భారీగా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, గుంటూరు, పల్నాడు జిల్లాలో భూముల ధరలకు రెక్కలు రానున్నాయి. విజయవాడ చుట్టుపక్కల ఉన్న మైలవరం, గన్నవరం, నూజివీడు, గుడివాడ, మంగళగిరి, తాడికొండ, పొన్నూరు, పెడన, మచిలీపట్నం, దెందులూరు నియోజకవర్గాల్లోని భూముల ధరలు పెరిగే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది.
సో అదన్నమాట సంగతి. ఇప్పటి వరకు కేవలం amaravathi ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల భూములకి, అలాగే amaravathi చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి మాత్రమే ఈ ధరలు ఎక్కువగా ఉన్నాయి అనే విషయం వర్తించేది. కానీ ఇప్పుడు చూసినట్లయితే అటు విజయవాడ, అటు కృష్ణా జిల్లాలోని పలు నియోజకవర్గాలు, ఇటు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు, amaravathi ప్రాంతాలు, గుంటూరు జిల్లాలోని పూర్తిగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ ఔటర్ రింగ్ రోడ్ వెళ్ళటం వల్ల ఆ ప్రాంతాల్లో ఉన్న రైతుల భూములకి కూడా రెక్కలొచ్చాయి అని చెప్పొచ్చు. సో మొత్తానికి ఎవరికైతే ఈ భూములు ఉన్నాయో వారైతే అదృష్టవంతులు. అందులో మీరు కూడా ఉన్నారా? మీరు కూడా ఉంటే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.